నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. 2004లోని కొంతమంది అడ్వకేట్లు ఉత్తరప్రదేశ్లో స్ట్రైక్ చేశారు. ఆ స్ట్రైక్లో పోలీస్ వాళ్ళు అడ్వకేట్ మీద చేయి చేసుకున్నారు, దెబ్బలు తగిలాయి. ఇట్లా రిట్ పిటిషన్ ఫైల్ చేశారు సదరు అడ్వకేట్లు. అందులో ఒక సీనియర్ అడ్వకేట్కి కూడా దెబ్బలు తగిలాయి. పోలీసులు అక్రమంగా అన్యాయంగా లాఠీచార్జ్ చేశారు, మాకు దెబ్బలు తగిలాయి, అందుకు నష్టపరిహారం చెల్లించాలి అని రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే ఇది ఇద్దరు జడ్జిల ధర్మాసనం దగ్గరికి వచ్చింది. జస్టిస్ వివేక్ చౌదరి, జస్టిస్ ఓం ప్రకాష్ శుక్లా, ఉత్తరప్రదేశ్ హైకోర్టులో. ఇది Doctor Ashok Nigam versus State of UP. ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత పోలీసులదే తప్పు అని చెప్పి కోర్టు నిర్ధారణకు వచ్చి సదరు సీనియర్ అడ్వకేట్ని కోర్టు అడిగింది, ఎంత నష్టపరిహారం మీరు క్లెయిమ్ చేస్తున్నారు అని. అది మీ మీదే ఆధారపడింది, కేవలం ఒక రూపాయి ఇస్తే చాలు, రేపొద్దున ఇంకొకసారి పోలీసు వాళ్ళు ఇటువంటి అఘాయిత్యాలు చేయకుండా కాపాడడానికి, ప్రొఫెషన్ని నిలబెట్టడానికి, ఇది ఒక లెసన్ టీచ్ చేయడానికి చేయాలనే ఉద్దేశంతో ఈ రిట్ పిటిషన్ ఫైల్ చేయడం ఏంటంటే, ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు సదరు పోలీస్ డిపార్ట్మెంటు ఒక్క రూపాయి నష్టపరిహారం చెల్లించాలి అడ్వకేట్కి, ఇట్లా చేయి చేసుకున్నందుకు, దుర్భాషలాడినందుకు, తిట్టినందుకు, కొట్టినందుకు అని. చూసారా, కేవలం ఒక్క రూపాయి నష్టపరిహారం వాళ్ళకి బుద్ధి రావాలనే ఉద్దేశంతో డివిజన్ బెంచ్ ఉత్తరప్రదేశ్ హైకోర్టు ఈ విధమైన తీర్పునివ్వడం జరిగింది. Thank you.